Revanthreddy sir వచ్చిన తర్వాత ఎట్లా ఎట్లా మంచిగా చేస్తుండా?
రేవంత్ సార్ ఇప్పుడు రావద్దు, పోవాలి, వాడు పోవాలి.
ఎందుకు ఎందుకని?
వాడు ఎలా కరెక్ట్గా చెత్తలేడు, ఏది తప్పే వంది, ఏది తప్పే. కేసీఆరే రైటు, వాళ్ళు ఆ కేసీఆరే రావాలి.
కాదు, ఇప్పుడు Revanthreddy సారు ఎందుకు తప్పని అంటే తప్పుగా మా తప్పు చేస్తున్నాడు అని ఎందుకు చెప్తున్నారు? మీకు మీకు మహిళలకు ఐదు వందలు గ్యాస్ అని చెప్పిండు, రెండు వేల ఐదు వందలు అని చెప్పిండు,
అన్నిట్లో తప్పే, ఏది ఇయ్యలే, ఏది వేయలే, గ్యాస్ వేయలే, ఏది ఒక్క బస్ కిరాయిలే వాడు ఇచ్చేది, బస్ కిరాయిలే.
గ్యాస్ ఎవరికి
అంతేనా?
ఆడిది అటు ఇటు తిరిగి రావాలనేది ఏమి లేదు, అలా లాభం ఏమి పడతలేదు. వాడి అన్ని అబద్ధాలే, వాడి అన్ని అబద్ధాలే.
ఎవరు Revanthreddy?
వాడు నువ్వు గింజంతా కూడా వాడు చేస్తలేడు. వాడు పోవాలి, KCR రావాలి. మాకు అదనుకో గిన్ని పైసలు వేసిండు ఈ భూమికి గింత అని. మా సొంటలకు అక్కడికి వచ్చినాయి, మాకేం అక్కడికి వస్తుంది? వీడు వచ్చిన కానించాలి లొల్లులు పంచాలు వాని కొట్టుడు వీని కొట్టుడు ఏమన్నా ఉన్నదా? ఏమి లేదు. KCR రావాలి మళ్ళా, కేసీఆర్కే ఎత్తాం.
మళ్ళీ అంటే జనాలు అనుకుంటారా మళ్ళీ?
అందరం అనుకుంటాం అట్లనే, అందరం అనుకుంటాం అట్లనే అనుకుంటాం మేము, అందరం గట్లనే అనుకుంటాం.
అంతేనా?
కేసీఆరే రావాలి. KCR కూడా కరెక్ట్ చెప్పిండు, మీరు పోతారు పడి కాపులు కాస్తారు, మళ్ళీ అదేంది ఆధార్ కార్డు కావాలంటాడు, ఈడ సంతకం అంటాడు, ఆడ సంతకం అంటాడు, అన్నీ అంటాడు.
కరెంట్ బిల్లు అంటాడు,
మీరు పిల్లలు ఎత్తుకొని చచ్చిపోవాలి ఎట్లా అనుకుంటారు మీరంటే, స కాదు కాదని ఓ ఇట్లా జెండా ఎత్తిండ్రు. KCR వచ్చే వరకు ఆ లాస్ట్కి వచ్చే వరకు వానికేసిండ్రు. ఇప్పుడు కేసీఆర్ను బతిలాడుకుంటారు రావాలని.
మళ్ళీ రావాలని,
ఆ లంజలు అప్పుడు పావులు ఇత్త తిన్నారు, ఆ లంజ కొడుకులు లంజలు తిన్నారు.
మళ్ళీ ఇప్పుడు ఇస్తే మళ్ళీ తీసుకొని మళ్ళీ రేవంత్ రెడ్డి చేస్తున్నారా?
ఆ తీసుకొని కాదు కాదు వేసినా కూడా ఆ లంజ కొడుకు వానితోనే సావాలి, వానితోనే సావాలి, వానికి వేసినోడు వానితోనే సావాలి.
అంతేనా?
కేసీఆర్కి ఇచ్చినోడు మంచిగా బతకాలి. కేసీఆరే సరే, కేసీఆరే మంచిగా చేసిండు.
ఏమో ఇప్పుడు వృద్ధులకి వాళ్ళకి వీళ్ళకి పెన్షన్దారులకి నాలుగు వేలు రెండు వేలు ఉంటే నేను నాలుగు వేలు చేస్తా అన్నట్టుగా
ఇయ్యలే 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 ఏది ఒక్క పైస ఇయ్యలే. ఒక్క పోయి సొయ్సోళ్ళు పోయి రాండ్రి, అటు ఇటు పోయి రాండ్రి అని లంజలకు ఆడోళ్ళకే ఇచ్చిర్రు. కానీ బస్ కిరాయిలు ఏ ఒక్క పైస ఇయ్యలే, ఏది పడలే మాకు.
కాదు, ఇప్పుడు బస్సు మీ గురించి ఆడోళ్ళకే కదా ఆలోచించి పెట్టింది, ఇబ్బంది పడకూడదు.
ఎందుకవ్వా ఆడోళ్ళకి ఎందుకు రెచ్చిపోతారు? ఆడోళ్ళు ఓతి రెచ్చిపోతాను. ఎందుకు? ఏం పనికి? బడి పిల్లలకి ఇచ్చిన అందం మా సొంటళ్ళకి ఎందుకు అయ్యా? మేము బంగారం ఒత్తుగా రోజు పోతామా? పని ఇడిచిపెట్టిపోతామా? పనులు ఎందుకు పోతుంది? అసలు అది ఇచ్చుడే వద్దు. మంచిగా మనం పొలానికి వెయ్యాలి పైసలు, కూళ్ళు తక్కువ కావాలి.
ఇప్పుడు మీకు KCR ఉన్నప్పుడు పది సంవత్సరాలు KCR పరిపాలన చూసిల్లు కదా మీరు.
మంచిగా అయింది
ఇప్పుడు Revanthreddy అధికారంలో వచ్చిన తర్వాత KCR మీద చెప్తా ఉన్నాడు, KCR రైతుల పట్ల ఏమి ఆలో ఆలోచన ఆలోచించలేదు అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు. Rythubandhu ఏమో రెండు సార్లు KCR అయితే నేను మూడు సార్లు ఇస్తా, KCR రెండు వేలు ఇస్తే నేను నాలుగు వేలు ఇస్తా అనుకుంటా మాట్లాడి అట్లా అంటుండు కదా మరి.
అట్లా అన్నాడు. అన్ని పదహారు చెప్పిండు. పదహారులా ఒక్క నువ్వు గిందంత కాదు, పేనంత కాదు వాడు చేసింది. కేసీఆరే మంచిగా చేసిండు. పేను కుక్కుకున్న పేను ఒత్తుక వాడు పోయిండు గంతే. వాంది అసలే మంచిది కాదు. ఇగో ఈయనే రావాలి మళ్ళా, ఈయన అయితేనే మాకు పక్క. వాడు కాదు, వాడు చెయ్యడు, వాడు ఉట్టుట్టోడే, వాడు ఊతే పోయేటోడు వాడు.
Revanthreddy.
ఆ మరి ఏం లాభం వాడు?
జనాలు మళ్ళీ నాకు పది జనాలు మళ్ళీ నేను పది సంవత్సరాలు మళ్ళీ అధికారంలో ఉంటా అనుకుంటా మాట్లాడుతా ఉన్నారు
వాడు బతికేం లాభం? ఆ వాడు ఉండనే వద్దు, వాడిని మనిషి తన్ను దాన్ని ఎల్లగొట్టాలి. నిజమయ్యా, మన మనిషి తను తన్ని ఎల్లగొట్టాలి. అందరికి ఆదుకున్నాడు, ముసలి వాడు పెద్ద కొడుకు KCR అందరికి అంత మంచిగా ఆదుకున్నాడు.
అందరికి. అంటే ఆ నియతి ఇప్పుడు కనిపించింది
నీ అది కనిపించింది. ఇప్పుడు మళ్ళీ KCR రావాలి.
అంతేనా?
మాకు అదనుకు ఒడ్డు అయితే ఒక్క గింజ ఖరాబు కాకుండా మాకు అన్ని అమ్మిండు,
ఇంత ఖరాబ్ కాలే ఎప్పుడు.
అంటే అప్పుడు ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు
అమ్మిచ్చిండు. ఆ ఇప్పుడు వీడు వచ్చినా కానించాలి మొత్తం పెండ పెండ ఇగో పడి కాపులు కాస్తాను. ఏం చేయాలి, గింత సర్ది పెట్టుకొని జ్వరం వస్తే నువ్వు గోళీలు గోళీలు కూడా చూపెడతా, గోళీలు వేసుకొని సపడేకి వచ్చిన నేను ఇప్పుడు.
ఇక బత్తాలు చూడండి, ఆ బత్తాలు అన్ని నాణ్య వడ్డు నాణ్య
అంటే అంత ఇబ్బంది పడతా ఉన్నారు, ఆ వర్షానికి మొత్తం నడుస్తూ ఉన్నది.
అంత ఇబ్బంది ఇప్పుడు చూపెడతా, గోళీలు చూపెడతా ఇప్పుడు.
తడతలేవా సారు? అన్ని తడతనే ఉండు.
తర్దానై ఎంత
ఇవన్నీ నీళ్ళు
అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే ఇగో గోళీలు వేసుకోవాలి.
గోస అవుతాను, ఎండ పోసుడు, మ్యాచర్ రాలేదనుడు, మ్యాచర్ వచ్చినాడు ఒకరిది రాలే ఒకరిది ఆడు ఉంటాను ఇక ఇట్లా అంటాడు, ఇటు అంటే అటు, అటు అంటే ఇటు.
నెల రోజుల కాంచెలు మేము
మేమేం చేయాలి? ఒక్క మనిషికి ఇరవై రూపాయలు, నలభై కిలోల సంచి రింపితే ఇరవై రూపాయలు.
గోళీలు వేసుకొనే వస్తాను.
ఇక మనుషులు ఆడోళ్ళు రింపితే ఐదు రూపాయలు.
అంటే ఏం చెప్తా ఉన్నారు అధికారులు? ఇప్పుడు మీరు ఈ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు, రాత్రి వర్షం వర్షం వచ్చిందని చెప్తా ఉన్నారు, ఈ దానికన్నా ముందు రెండు సార్లు వర్షం వచ్చిందని చెప్తా ఉన్నారు కదా. అధికారులు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఏమని చెప్తా ఉన్నారు? ఎట్లా పనులు చేస్తున్నారు?
ఏం లేదు, ఇక్కడికి వచ్చేటోళ్ళు ఎవరు లేరు.
ఏం లేదు, ఏం లేదు, వీడికి ఎవ్వరు రానే రాలే, చూడలే, చేయలే, ఒక్కడు కూడా రాలే, ఇంతవరకు రాలే ఒక్కడు కూడా.
ఈ చూసి ఎవరు ఇంతవరకు ఒక్కడన్నా
అంతేనా?
వచ్చి చూసినోడే లేదు మగోడు, ఎవ్వరు లేదు.
లారీలు పోతే లారీ రెండు రోజుల దాకా లారీ వస్తలేదు.
దేవరుప్పుల పోయినాం, దేవరుప్పులకు
లారీ రెండు రోజుల దాకా లారీలు
ఒక్క లారీ వత్తలేదు, ఇక వత్తలేదు, ఆడ తీసుకునేటోళ్ళు లేడు, వత్తలేవు వత్తలేవు, ఇక వత్తది ఆగ వత్తది.
పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు చకచక పోయేటివి
మంచిగానే
పట్ట పట్ట పోయినాయి.
పోయినాయి.
మంచిగా పోయినాయి,
అంతేనా?
దీని
ఆయన కడుపు చల్లకుండా మంచిగా పోయినాయి పావుల పైసలు. ఇక వీడు ఎత్తాం ఎత్తాం ఏంది అది ఒక్క క్వింటాల్కు బోనస్ ఎత్తా మన తలపండు వాళ్ళకి ఒక్క పైసా వల్లేదయ్యా, మాకే పల్లె మన దినాలు కాను.
బోనస్ బోనస్
వెనుక సీరు లారీ పోయినా ఒక్క పైసా వల్లే. ఇక ఎంత బాధపడతారు. ఇప్పుడు ఆ సార్లు కూడా అడిగినాం, అంటే మొత్తం లిస్టు తెసుకోపో అంటాడు.
అంతేనా?
లిస్టు ఏమని తెస్తావు, ఏమని చూస్తావు చెప్పు, ఏమని చూస్తావు, ఏమని చేస్తావు? అదే పా వస్తాయి కావచ్చు పావుల పైసలు అని ఆశకి ఇక్కడికి దాకా తెచ్చుకున్నాం.
అంటే ఇప్పటికి కూడా మీకు ఆశ పుట్టిస్తుండు Revanthreddy.
ఆ వాడు ఇక కేసీఆరే సరేనయ్యా, వాడు ఆశ పుట్టించినా కూడా వాడు తుస్సు, వాడు జల్లెట్ల నీళ్ళు ముల్లె కడతాడు, అది కాదు పని. జల్లెట్ల ముల్లె కడితే అది ముల్లె అవుతుందా?
ఇప్పుడు Revanthreddy సార్ చెప్తా ఉన్నాడు మొన్న మీటింగ్లో, అందరు చూసి ఉంటారు మీరు, మేము ఎక్కడ KCR చేసిన దానికి అప్పు కడతా ఉన్నాము, ఇప్పుడు బయట ఎక్కడ పోయినా కూడా మమ్మల్ని దొంగలు చూసినట్టు చూస్తున్నారు, అప్పు ఎక్కడ పుడతలేదు, నేను ఏం చే
వాడు ఎక్కడ కడతలేడు, ఎక్కడ కడతలేడు, వాడు అప్పే కడతలేడు.
అవన్నీ దొంగ మాటలే, అవన్నీ దొంగ మాటలే.
వాని గుద్ద కిందికి దోసుకుంటాడు, లేని కాడ భూములన్నీ అమ్ముతాడంటాడు, ఆడ అమ్మొద్దంటే ఇంకో కాడ సూటి పెడతాడు. వాడేం మనిషి వాడు? వాడేమన్నా మనిషి? గాడిది వాడు, ఆ గాడిదే వాడు.
Revanthreddy
ఆ ఎంత బాధ అనిపిస్తుంది, ఈడ ఎంత కష్టపడ్డాం చూపెట్టినా నేను గోళీలు, అంత బాధపడుకుంటూ వచ్చిన నేను ఇప్పుడు పదిహేను ఇరవై రోజుల ఏం చేస్తాం మరి మేము?
అవునవును.
మాకు ఎంత బాధ అనిపిస్తుంది. వాడేం మనిషి, మా కట్టం చూడాడు, ఇంకా KCR చూసిండు కట్టం. ముసలోళ్ళకు శాతగానోళ్ళకు రెండు వేలు ఇస్తే అది ఐదు వందలు దానికి ముసలి దానికి ఇచ్చి పదిహేను వందలు అన్న తీసుకొని ఇంత బోబెట్టింది. నా పెద్ద కొడుకు నా పెద్ద కొడుకు ఇగొత్తాడు ఇగొత్తాడు ఇవాళ వస్తాడు రేపు సర్ది పెడతాడు అని మళ్ళీ పోయి తెచ్చుకుంటాను, తెచ్చుకొని తింటాను. అయ్యి అందులో ఓ నూనె ప్యాకెట్ వస్తుంది, అదోటి ఇదోటి ఇంతో అంతో ఏదైనా బుద్ధ బుక్క బుద్ధి ఉందని
ఇప్పుడు రెండు వేలు ఇచ్చిన దానికే అంత యాడ్ చేసుకుంటే మరి రేవంత్ రెడ్డి నాలుగు వేలు ఇస్తాడు మరి.
వాడు ఇయ్యడు ఇయ్యడు, వాడు ఒక్క పైసా ఇయ్యడు, నువ్వు వాళ్ళకంత కూడా ఇయ్యడు. వాడు జల్లెట్ల ముళ్ళ కడతాడు, వాడు వేస్ట్ మనిషి.
కాదమ్మా, ఇప్పుడు సరే రెండు వేలు రెండు వేలు రాకపోయి ఉంటే అప్పుడు వెయ్యి రూపాయలు, దానికన్నా ముందు ఐదు వందలు, దానికన్నా ముందు రెండు వందలు అట్లా ఉండే కదా. ఇప్పుడు ఒక KCR గారు ఇప్పుడు ఒకవేళ రెండు వేలు పెంచకపోయి ఉంటే మీ పరిస్థితి ఎట్లా ఉండే?
ఇంకా బాధ ఉండు, ఈయన ఈయన పెంచుడు ఈయన ఇచ్చుడే న్యాయమైంది.
అవునా?
వీడైతే ఇయ్యడు, వీడైతే ఇయ్యడు, వీడు దొంగ, పక్క చోరు దొంగ. వాడు ఇంత గాదికి ఇంత చెదలు పట్టినట్టు వాడు.
ఓకే.